Tollywood young heroine Bhagyashri Borse Mister Bachchan సినిమాతో ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చి మంచి ఫేమ్ తెచ్చుకుంది. ఈ మూవీ హిట్ సాధించినప్పటికీ ఆమె అందం, నటనకు ఫుల్ మార్కులు పడ్డాయి. దీంతో భాగ్యశ్రీ బోర్సేకు తెలుగులో వరుస అవకాశాలు వస్తున్నాయి. ప్రజెంట్ ఈ భామ కింగ్డమ్, ర్యాపో 22, కాంతా వంటి భారీ ప్రాజెక్ట్స్ లో నటిస్తోంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలు త్వరలోనే విడుదల కాబోతున్నాయి. ఇదిలా ఉంటే తాజాగా Bhagyashri Borse Tollywood young hero Ram పోతినేనితో dating చేస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. వీరిద్దరూ షేర్ చేసిన ఫోటోల్లో బ్యాక్గ్రౌండ్ ఒకేలా ఉండటంతో డేటింగ్ వార్తలు జోరందుకున్నాయి. అయితే వీరు ఒకే రూమ్ లో ఉన్నారంటూ పలు పుకార్లు హాట్ టాపిక్ గా మారాయి. ఇక ఫోటో చూసిన నెటిజన్లు ఒకే గదిలో ఫోటో దిగారా, ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయిందని కామెంట్లు చేస్తున్నారు. అయితే ఓ నెటిజన్ మీ చేతికున్న ఉంగరం ఎవరు తొడిగారు, ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయిందని ప్రశ్నించగా దానికి భాగ్యశ్రీ బోర్సే స్పందించింది. అది నేను కొనుక్కున్నాను రిప్లై ఇవ్వడంతో డేటింగ్ వార్తలకు చెక్ పడినట్లయింది. ప్రస్తుతం ram pothineni Bhagyashri Borse ఫోటోలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి.